Hello everyone, welcome back to our channel. అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ అండి. అండ్ ఈరోజు మనం చూస్తున్న వీడియో మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అనమాట. అక్కడ బొమ్మల కొలువు పెట్టారు వాళ్ళు. యాక్చువల్గా బొమ్మల కొలువు అనేది మా దగ్గర పెట్టారనమాట. మా ఏరియాలో బొమ్మల కొలువు పెట్టరు. దసరా, సంక్రాంతి ఆ టైంలో బొమ్మల కొలువు పెడతారంట. మా దగ్గర అయితే పెట్టరు. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అమ్మవారిని పెట్టారు చూడండి దివాళీకి. అంటే వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ ఆచారాలను బట్టి వాళ్ళు దసరా, సంక్రాంతి, దివాళీ ఆ టైంలో పెట్టుకుంటారంట. అంటే ఆచారం ఉన్న వాళ్ళు పెట్టుకుంటారంట. సో వీళ్ళు ఎంత బాగా డెకరేట్ చేశారో బొమ్మల కొలువు. అమ్మవారిని కూడా చాలా బాగా పెట్టారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ బొమ్మల కొలువు దసరా లేదా దీపావళి, సంక్రాంతి పండుగ సమయాల్లో పెట్టుకుంటారంట. 9 మెట్ల పైన వివిధ రకాల బొమ్మలు ఉంటాయి కదా, అన్ని రకాల బొమ్మల్ని పెట్టేసి మంచిగా మన సంస్కృతి, మనకి సంస్కృతిని చూపించేలాగా ప్రతి మెట్టు పైన బొమ్మలు పెడుతూ పెడతారు. 9 స్టెప్స్ పెడతారంట. చాలా బాగుంది చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఎంత బాగా పెట్టారో. ఇక్కడ ఒక్కొక్క స్టెప్కి ఒక్కొక్క విశిష్టత పెట్టేసి దానికి సంబంధించిన బొమ్మలు పెట్టారు. ఎంత బాగుందో. ఇక్కడ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఉన్నారు, రాధాకృష్ణుడు ఉన్నారు, చిన్ని కృష్ణుడు ఉన్నారు, శివపార్వతులు ఉన్నారు. చాలా బాగుందన్నమాట. ఏంటంటే ఇప్పుడు మన సంస్కృతికి సంబంధించిన ఇక్కడ చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో, మట్టి మోసేవాళ్ళు, అండ్ ఇంకా వాళ్ళు పని చేస్తారు కదా, గుర్రపు స్వారీ చేసేవాళ్ళు కానీ, పెళ్లి బాజాలు మోసే వాళ్ళని, ఇంకా ఒక తల్లి చంటి బాబుని పట్టుకొని వెళ్ళేది, ఒక ఆవిడ కొబ్బరి చిప్పల్ని తలపైన పెట్టుకొని వెళ్తున్నారు. ఇక్కడ చూడండి ఎడ్ల బండి ముందు ఒక ఆవిడ వెళ్తున్నారు, ఎడ్ల బండి వెనకొస్తుంది. ఎడ్ల బండి పైన వడ్ల బస్తాలు ఉన్నాయండి. ఎంత బాగా కనిపిస్తుందో. ఒక తల్లి చంటి బాబుకు పాలిచ్చే వీడియో, I mean బొమ్మ ఎంత మంచిగా అమర్చారో. ఇక్కడ చూడండి గంగిరెద్దుని తీసుకొని వస్తారు కదా, గంగిరెద్దుని తీసుకొని వచ్చేది కూడా ఎంత బాగా పెట్టారో. అండ్ ఇంకొకటి ఏంటంటే చిన్న కృష్ణుడు చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఉయ్యాలలో ఉన్న కృష్ణుడు, వెన్న తినే కృష్ణుడు, అండ్ గోపికల మధ్యన ఉన్న కృష్ణుడు, అలా చుట్టూ పెట్టారనమాట. ఇక్కడ కూడా చూడండి కట్టెల మోపు పెట్టుకొని వస్తున్నారు. వీళ్ళు ఏంటంటే ఆదివాసులు కట్టెల మోపు పెట్టుకొస్తారు అలా. ఇంకా మన కృష్ణయ్యని తలపైన పెట్టుకొని నది దాటుతారు కదా, అది కూడా పెట్టారు. ఇంకా అమ్మవారు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో అసలు. వరలక్ష్మి వ్రతం అప్పుడు కూడా ఇంత బాగా పెట్టారో లేదో అంత బాగా పెట్టారు. చుట్టూ కూడా మంచి వైబ్స్ కనిపిస్తున్నాయి అన్నమాట.
నాకైతే మెయిన్ ఈ బొమ్మలు పెట్టారు కదా, ఈ బొమ్మల కొలువు బాగా నచ్చింది. యాక్చువల్గా మా దగ్గర ఇది పెట్టారనమాట. లేదంటే నేను కంపల్సరీగా అరేంజ్ చేసుకునేదాన్ని. అంత బాగా అనిపిస్తుంది చూస్తే, ఎంత ముచ్చటగా ఉందో. ఇక్కడ ఎక్కువ శాతం ఏంటంటే మన కల్చర్లో, మన సంస్కృతిలో మనం చేసే పనులు ఏవైతే ఉన్నాయో వాటిని బొమ్మలుగా మలిచి పెట్టారు. యాక్చువల్గా ఇది ఏంటంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, అంటే నేను ఆన్లైన్లో కానీ అలా తెలుసుకున్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన సత్యభామ ఉన్నారు కదా, సత్యభామ యుద్ధం చేసినప్పుడు, మహిషాసురుడితో యుద్ధం చేసినప్పుడు తను తన శక్తి సరిపోక దేవతల శక్తిని కూడా ఆవాహించుకుంటుందంట. సో అలాంటి టైంలో మిగిలిన దేవతలందరూ కూడా ఒక స్టాచ్యూ టైప్లో వాళ్ళు ఎలాంటి శక్తి లేకుండా ఉన్నారంట. సో దానికి గుర్తుగా తను తర్వాత యుద్ధం చేసి వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ శక్తులు వాళ్ళకి వచ్చేస్తాయంట. సో దానికి గుర్తుగా ఇలా బొమ్మల కొలువు పెడతారని ఒక చోటు ఉంది, అంటే నాకు తెలిసింది. అండ్ కొన్ని చోట్ల ఏంటంటే సంస్కృతిని గుర్తు చేస్తూ మన తర్వాత తరాలకు కానీ ఆ తర్వాత తరాలకు కానీ సంస్కృతిని గుర్తు చేస్తూ దాని విశిష్టత తెలియజేయడం కోసం ఇలా బొమ్మల కొలువు పెడతారని చెప్పేసి కొన్ని చోట్ల ఉందన్నమాట. ఏది కరెక్ట్ అనేది తెలియదు, కానీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే అది. కానీ ఎంత చాలా బాగుంది. పురాణ ఘట్టాలకు సంబంధించిన బొమ్మలను అమర్చడం ద్వారా ఆ కథలు తర్వాత తరాలకు కూడా తెలియజేస్తాయని చెప్పేసి ఇలా బొమ్మల కొలువు పెడతారని చెప్తున్నాను. అండ్ ఈ బొమ్మల కొలువుకు వచ్చిన వాళ్ళకి వాయనం ఇచ్చి పంపిస్తారంట. వచ్చిన మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాయనాలు అవి ఇచ్చేసి పంపిస్తారంట. మన సాంప్రదాయంగా చేసే పండగలు ఏవైతే ఉన్నాయో అందులో ఈ బొమ్మల కొలువు కూడా ఒకటని చెప్తున్నారనమాట. అండ్ మెయిన్ ఏంటంటే ఇది దుర్గాదేవి రాక్షస విజయానికి గుర్తుగా ఈ పండగ జరుపుకుంటారంటండి. ఈ మెట్ల అలంకరణ ఏంటంటే వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళు 5, 9, 11 అలా పెట్టుకుంటారంట. సాధారణంగా అలంకరించే బొమ్మల్లో మెయిన్ ఏంటంటే దేవుడి బొమ్మలు, వినాయకుడు, కృష్ణుడు, శివుడు, రాముడు, ఇలా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు ఇలా పెట్టుకుంటారంట. అమ్మవారిది ప్రతిష్ఠిస్తాం కదా, కలసం పెట్టుకొని అమ్మవారిని కూడా పెట్టుకుంటాము. ఆ తర్వాత ఏంటంటే ఒక్కొక్క స్టెప్పుకు ఒక్కొక్క విశిష్టత అని చోటు చేసుకున్నట్లు ఒక్కొక్క స్టెప్కు ఒక్కొక్కటి పెడతారనమాట బొమ్మలు. ఒక స్టెప్లో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు, ఒక స్టెప్లోనేమో అమ్మవారి బొమ్మలు, ఇంకొక స్టెప్లోనేమో మనకి మన సంస్కృతికి సంబంధించినవి ఉంటాయి కదా, వాళ్ళు చేసే పనులకు సంబంధించినవి కానీ, ఇప్పుడు కంసలు అనుకోండి, కోమటి అనుకోండి, వాళ్ళు ఏం చేస్తారు వాళ్ళకి సంబంధించినవన్నీ దృశ్యాలు ఇక్కడ పెడతారనమాట. ఆవు దూడ ప్లస్ ఇంకొకటి వాళ్ళు చేస్తుంటారు కదా పనులు, ఇక్కడ చూడండి మీకు వీడియోలో కూడా కనిపిస్తున్నాయి.
ఇప్పుడు గంగిరెద్దుని తీసుకొస్తే గంగిరెడ్డికి మనకి బాజా మోగిస్తూ తీసుకొస్తారు కదా, వాళ్ళు ఉన్నారు. అండ్ ఇంకొకటి ఒక తల్లి బాబుని ఎత్తుకున్నవి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి. ఇక్కడ కృష్ణుడు చూడండి ఉయ్యాల్లో ఎంత బాగా కూర్చున్నాడో, ఎంత బాగుందంటే అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవు అన్నట్లు ఉంది, అంత బాగా పెట్టారు. యాక్చువల్గా ఈ బొమ్మల కొలువు ఇక్కడ అంటే హైదరాబాద్ సైడ్ ఎక్కువ పెడతారని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మా దగ్గర అయితే అంత ఎక్కువ నేను ఎప్పుడూ అబ్జర్వ్ చేయలేదన్నమాట ఇలా పెట్టడము. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎవ్రీ ఇయర్ కొత్త బొమ్మలు యాడ్ చేస్తూ ఉంటారంట. ఉన్న బొమ్మలకి కొత్త బొమ్మలు యాడ్ చేసి అంటే వాళ్ళ స్తోమతకి తగ్గట్టు వాళ్ళు పెట్టుకుంటారంట ప్రతి ఇయర్ కూడా. కానీ కంపల్సరిగా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బొమ్మలు అండ్ చిన్న చిన్న దేవుడి బొమ్మలు ఎంత ముద్దుగా కనిపిస్తున్నాయి కదా, ఇలా చిన్న చిన్న దేవుడి బొమ్మలు అలా పెట్టేసుకుంటున్నారు. అది వాటికి తగ్గట్టు అంటే వాళ్ళ పనులకు తగ్గట్టు ఆ స్టెప్ పైన డెకరేట్ చేశారనమాట బొమ్మలు. దంతులు అంటారు కదా, అవి కూడా పెట్టేసి పెట్టారు. ఎంత బాగా అసలు పెట్టారంటే చూడడానికి అసలు ఎంత మంచిగా అనిపిస్తుందో. ఇక్కడ ఏంటంటే మెట్ల పైన ఫస్ట్ అమ్మవారి విగ్రహాన్ని ఉంచుతారంట ఫస్ట్ మెట్టు పైన. ఆ తర్వాత సత్వగుణానికి ప్రతీకగా అమ్మవారి విగ్రహాన్ని ఉంచి దాని కింద మెట్టు పైన ఉంచి జీవితానికి సంబంధించిన బొమ్మలు ఉంచుతారంట. అంటే మన జీవితాలకు సంబంధించిన ఏవైతే బొమ్మలు ఉంటాయో అవి ఉంచుతారంట. తర్వాత రాజు రాణి యుద్ధ వీరులు అలాంటి బొమ్మలు తర్వాత స్టెప్ పైన క్షత్రియ ధర్మాన్ని తెలుపుతూ రాజు రాణి అండ్ యుద్ధ వీరులు బొమ్మలు ఉంటాయి కదా, అవి ఉంచుతారంట. ఈ బొమ్మల కొలువు మనకి నవరాత్రులు ఉన్నాయి కదా, దసరా నవరాత్రుల్లో 9 రోజులు కూడా ప్రతిరోజు ధూపదీప నైవేద్యాలతో శ్రీ లలిత సహస్రనామాలు, లక్ష్మీ అష్టోత్తరాలు చదివి పూజ చేస్తారంట. చాలా మంచిగా అనిపిస్తుంది అనమాట. అలాంటి టైం దసరా నవరాత్రుల టైంలో కూడా ఇలా బొమ్మల కొలువు పెట్టుకొని అమ్మవారికి పూజ చేసుకుంటూ ఇలా స్టెప్స్ పెట్టుకొని బొమ్మలు పెట్టుకుంటే చాలా మంచిగా ఉంటుందంట. వచ్చిన వాళ్ళకి ముత్తైదువులకి అండ్ పిల్లల్ని పిలిచి పసుపు కుంకుమ వాయనం ఇస్తారంట. అలా ఇస్తే చాలా మంచిదని చెప్తున్నారు. ఇలా బొమ్మల కొలువు పెట్టుకున్నప్పుడు దక్షిణ ఇస్తే తమకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని, అమ్మవారి అనుగ్రహం ఉంటుందని నమ్ముతారనమాట. మహిషాసురుని చంపేందుకు దేవి కొంతకాలం సూది మొన మీద తపస్సు చేసిందంటారు. అందుకని బొమ్మల కొలువులు ఉన్నన్ని రోజులు సూదిలో దారం పెట్టి ఏ పని చేయరు కొంతమంది. ఈ బొమ్మల కొలువు ప్రతి సంవత్సరం చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో సంక్రాంతికి బొమ్మల కొలువు పెడతారంట, కొన్ని ప్రాంతాల్లో దసరాకి బొమ్మల కొలువు పెడుతూ ఉంటారంట. ఫస్ట్ మనం మొదలు పెట్టిన తర్వాత సంవత్సరానికి ఒక మెట్టు చొప్పున 9 మెట్ల వరకు పెంచుకుంటూ వెళ్ళవచ్చంటండి. ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఒక కొత్త బొమ్మ కొనడం సాంప్రదాయంగా పాటిస్తారంట.
ఎక్కువగా మట్టి బొమ్మలు, పింగాణి బొమ్మలే పెడతారు చాలామంది. సో ఎందుకంటే మట్టి బొమ్మలు, పింగాణి బొమ్మలు ఏంటంటే మనకి చూడగానే కొంచెం అట్రాక్షన్గా అనిపిస్తాయి అన్నమాట. డిజైన్స్ కూడా మంచిగా కనిపిస్తాయి. సో ఇదేనండి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో బొమ్మల కొలువు. చాలా బాగుంది కదా. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching అండి. మీలో ఎవరైనా బొమ్మల కొలువు గురించి పూర్తిగా తెలుసుంటే కామెంట్ చేయండి. నాకైతే తెలిసిన ఇన్ఫర్మేషన్ అంటే నేనైతే ఎవరో చెప్తేనో గూగుల్లో ఆన్లైన్లోనో తెలుసుకొని మీకు చెప్పానమాట. సో మీలో ఎవరికైనా పర్ఫెక్ట్గా బొమ్మల కొలువు గురించి తెలుసుంటే మాత్రం నాకు కంపల్సరీగా కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చినట్లయితే please like and share, subscribe also. Thank you for watching. Bye bye.